ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వృశ్చిక రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. సరే, ఇక్కడ వీరికి మొదలవటమే కొంతవరకు ఏ ఏ విషయాలలో వీరి ఆలోచన ధోరణి ఉండబోతోంది, ఏ విధంగా వీళ్ళు పనులు చేయబోతున్నారు అనే దాన్ని మనం గమనిద్దాం. ముఖ్యంగా మొదలవటమే మీ యొక్క సంతానం గురించి, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ గురించి, మీ ఆర్థిక పరిస్థితుల గురించి, మీ ఉద్యోగం గురించి, లేదా మీరు పెట్టే పెట్టుబడుల గురించి, వీటి గురించే మీరు ఆలోచనతోటి మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి సంతానానికి సంబంధించి వారి అభివృద్ధి గురించి, వారి యొక్క చదువు గురించి, వారి వివాహం గురించి, లేదా వారి యొక్క సెటిల్మెంట్ గురించి, వారి ఉద్యోగం గురించి, వారికి ఉన్న మార్పులు చేర్పుల గురించి మీరు ఆలోచన చేస్తారు. అలాగే వాళ్ళ కోసం ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన కూడా మీలో కనపడుతుంది. ఇది మీకు కంటిన్యూ అవుతోంది. అలాగే ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ప్రయాణాలు చేయటం కానీ, మీతోటి కొంచెం ఇబ్బందులు అంటే మాట పట్టింపులు రావటం కానీ, లేకపోతే వారి యొక్క వైవాహిక జీవితం గురించి మీరు ఒక సొల్యూషన్ కానీ డెసిషన్ కానీ తీసుకోవటం, లేకపోతే వారికి వివాహం చేయాలి అనే ప్రయత్నం చేయటం, ఇలాంటివి అనేకం సంతానానికి సంబంధించి అనేక విషయాలు మీరు తీర్మానించుకోవటం కానీ డిసైడ్ చేయటం కానీ చేస్తారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా ఇక్కడ కొంత అనుకూలత అనేది అయితే గోచరిస్తోంది. అయితే మీకు మళ్ళీ కొంత మంచిగా అనుకూలత రావడానికి మాత్రం 14వ తారీఖు రావాలి. మరి ఈ లోపల ఏమవుతుంది? ఈ లోపల మీ ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. అలాగే మీ భార్య కానీ భర్త కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. రుణాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. శత్రువులు అధికంగా ఉండబోతున్నారు. నరదృష్టి అధికంగా ఉండబోతోంది. నలుగురితోటి దూరంగా ఉండటం, మాట్లాడకుండా ఉండటం, ఎవరితోటి కలవకుండా ఉండటం, ఎవరితో కలిసినా వారితోటి వాదోపవాదాలు ఉండటం, ఇబ్బందులు ఉండటం, గొడవలు ఉండటం, కోర్టు సమస్యలు ఉండటము, లేకపోతే కొంతవరకు ఎవరితోనైనా సరే వాదోపవాదాలు ఉండటం వలన కొంత ఇబ్బంది పడుతూ ఉండటం, వెహికల్స్కి సంబంధించి ఏమైనా యాక్సిడెంట్స్ లాంటివి అవ్వటం, లేకపోతే వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ 10 రోజుల్లో ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే, ఇంకా వీటితో పాటుగా కొంతవరకు మళ్ళీ అనుకూలత వైపుగా మీరు ముందుకు వెళ్ళడానికి మాత్రం 18వ తారీఖు రావాలి. సో 18వ తారీఖు నుంచి మీకు ఏ విషయాలలో అనుకూలత, మెయిన్గా ఏంటంటే ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి కొంతవరకు అనుకూలత, స్థల మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలత, ఆర్థికంగా కూడా కొంత మీకు అనుకూలత అనేది గోచరిస్తోంది. అలాగే ముఖ్యంగా విదేశాలకి ఉద్యోగ ప్రయత్నం చేయాలనుకుంటున్న వారికి, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారికి, మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి కొంత యోగ్యత ఉండేందుకు అవకాశం కనపడుతుంది.
కాబట్టి మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కాబట్టి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా ఉద్యోగపరంగా కొంత అనుకూలత అనేది ఉంది. అయితే కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. కానీ మీరు చేసే పనులు మీకు సక్సెస్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తాయి. అలాగే వ్యాపారస్తులు మాత్రం కొంచెం శ్రమ పడుతూ ఉంటారు. కొంచెం ఆర్థికపరమైన విషయాలలో మీ పైన ఒత్తిడి ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో ఉన్నవారు భాగస్వామ్యాన్ని కంటిన్యూ చేయకుండా వేరువేరుగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలి అనే ప్రయత్నం కూడా కనపడుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ముఖ్యంగా ఏకాదశి రోజున స్వామివారి దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి స్వామివారికి మీరు కలువలు కానీ తామర పువ్వులతోటి కానీ స్వామివారిని అర్చించటం. అలాగే తర్వాత మనకి 13వ తారీఖు హనుమత్ వ్రతం ఉంది. కాబట్టి ఖచ్చితంగా హనుమంతుల వారి దర్శనం చేసుకోండి. భార్యాభర్తలు ఇద్దరూ చేసుకోండి. ఇద్దరి మధ్యన ఉన్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. భార్య కానీ భర్త కానీ అనారోగ్యం ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక స్వామివారి అనుగ్రహంతో అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా శత్రువుల వలన ఇబ్బందులు పడుతున్న వారు, లేకపోతే కోర్టు సమస్యలు ఉన్నవారు, లేకపోతే ఈ నరదృష్టి ఉన్న వాళ్ళు ఈ రోజున తప్పనిసరిగా స్వామివారి దర్శనం చేసుకోండి. బడబానల స్తోత్రం చదవండి. ఇంకా 14వ తారీఖు దత్త జయంతి ఉంది కనుక సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు, సంతానానికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నవారు, సంతాన అభివృద్ధి కోసం తాపత్రయపడుతున్న వారు, సంతానం ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు, విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారో వారందరూ కూడా దత్తాత్రేయుడిని ఆరాధన చేయటం వలన తప్పనిసరిగా వాళ్ళకి ప్రతి విషయంలోనూ కూడా అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు దత్తాత్రేయుడిని కనుక మీరు పాయసం నైవేద్యం పెట్టి మందార పువ్వులతోటి పూజిస్తే చక్కటి మార్పు మీకు మీరు కోరుకున్న విధంగా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా చివరిగా ఇక్కడ 18వ తారీఖున మనకి సంకటహార చతుర్థి ఉంది. కాబట్టి సంకటహార చతుర్థి నాడు వినాయకుడి ఆరాధన చేయటం వలన ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, లేకపోతే ఎటువంటి ఆటంకాలు కలుగుతున్నా ఆటంకాలన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.